చిన్నపట్నం 1100 కిలోమీటర్లు చిన్నపట్నం నుంచి ఇచ్చాపురం దాకా ఆంధ్రలో మొత్తం మునిగిపోతాయి. కృష్ణపట్నం, కొత్తపట్నం, విశాఖపట్నం, భీమునిపట్నం, వాడరేవు, కరేడు అన్నీ మునిగిపోతాయి. ఇవన్నీ నేను డూమ్ ప్రళయం అని చెప్పట్లేదు. నేను ఎందుకు చెప్తున్నానంటే మనం ప్రకృతితో ఆడుకుంటున్నాం, ప్రకృతి మనతో చెలగాటం ఆడుకుంటుంది. మనం ఇప్పుడు చేయవలసింది ఏంటంటే వేడి తాపం పెరగకుండా చూడాలి. భారతదేశం ఇప్పటికే సంతకం పెట్టింది Paris agreement. India is signatory to Paris agreement. మేము బొగ్గు ఉత్పత్తి ఆపేస్తాం, బొగ్గు వినియోగం ఆపేస్తామని సంతకం పెట్టాం. భారతదేశం పెట్టి 196 దేశాల్లో కొన్ని దేశాలు అమలు చేస్తున్నాయి, మనం అమలు చేస్తలేం. అమెరికా కూడా అమలు చేస్తలేదు. కానీ దానివల్ల ఏం ప్రమాదం, అమెరికాలో చాలా ప్రమాదం పొంచుంది. అక్కడికి ఇప్పటికే పర్యావరణవేత్తలు ఆందోళన చేస్తే డ్యాములు కట్టడం మానేసినారు. 2119 డ్యాములు అమెరికాలో కూల్చేసినారు. 2119 డ్యాములు ఎట్లా చూసుకోండి, యుఎస్ డ్యామ్ రిమూవల్ అని యూరోప్లో కూలుస్తున్నారు. ఎందుకంటే దానివల్ల భూకంప పీడిత ప్రాంతాలుగా, శాశ్వత భూకంప పీడిత ప్రాంతాలు, క్రానిక్ సీస్మిక్ జోన్స్ ఏర్పడుతున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న ములుగులో భూకంపం వచ్చిందంటే గోదావరి ఒడ్డునే భూకంపాలు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? అది ఎక్కడైనా ఎన్జిఆర్ఐ హైదరాబాద్లోనే ఉంది. ఎన్జిఆర్ఐ పోతే మన అందరి జ్ఞానం వచ్చినట్టు చెప్తారు. మనం ప్రకృతిని కాపాడుకోవాలి. సోయి లేదు జనానికి. ఎందుకు లేదంటే ఇంతకుముందు మంత్రి గారు చెప్పినట్టు మొత్తం మిర్రర్ లైఫ్ అయిపోయింది. Cell phone mirror, TV mirror, computer mirror, ఇంకా ఏ మిర్రర్ ప్రపంచమే తెలుస్తుంది. దానివల్ల ప్రపంచానికి ప్రజలకు సోయి లేదు. సోయిలో పట్టేట్టు చేయాలంటే మళ్ళీ కళాకారులే కొనుక్కోవాలి. చాలా చక్కటి ప్రోగ్రాం పెట్టినారు. ఇది కళాకారుల ద్వారానే అవుతుంది. పాలో ఫ్రేరే చెప్పినట్టు you use popular culture as means అన్నాడు. ప్రజల సంస్కృతినే ఆయుధంగా మలుచుకోమన్నాడు. ప్రకృతిని మనం కాపాడుకోవాలి, మన తల్లిని కాపాడుకోవాలి, భూమిని కాపాడుకోవాలి. పారిశ్రామిక విప్లవం తర్వాత వచ్చిన విపత్తులన్నింటి నుంచి మనం బయటపడాలి. పారిశ్రామిక విపత్తు పెద్ద అభివృద్ధి అనుకుంటున్నారు. పారిశ్రామిక విప్లవమే ప్రపంచానికి చేడు తెస్తున్నది, అదే చేటు. కాబట్టి మళ్ళీ మనం ఎటుపోవాలో చూడాలి. మళ్ళీ మనం తొందరలోనే ఈ 60 డిగ్రీలు అయినాక అప్పుడు సోయి వస్తుంది మనకు. తొందరలో అయితే ఎక్కువ కాదు, 10-15 నెలల్లో హైదరాబాద్లో దేశమంతా 60 డిగ్రీలు తాపం పెరిగింది. 50 డిగ్రీలు వస్తే రూల్ ఏంటంటే 50 డిగ్రీలు కనుక ఉష్ణోగ్రత ఉంటే సెలవు ప్రకటించాలి, బయటికి పోవద్దు. 60 డిగ్రీలు అంటే ఎట్లా పోతారు, ఎట్లా వ్యవసాయం చేస్తారు, అప్పుడు ఏమవుతుంది? ఇదంతా కనిపెట్టాలి. ఇప్పటికే తాపం విపరీతంగా పెరుగుతున్నది, ప్రకృతి విపత్తులు చాలా జరుగుతున్నాయి, ప్రపంచంలో యుద్ధాలు కూడా జరుగుతున్నాయి. దానివల్ల కూడా ఉష్ణోగ్రత పెరుగుతుంది, యుద్ధాల వల్ల కూడా పెరుగుతుంది. ఒక్క మాట చెప్తాను, అందరికంటే ఎక్కువ ఆకలి ఉండేది ఎవరి అంటే ఏం చెప్తారంటే తెలుగులో వృకోదరం అంటారు. అంటే తొడేలు పొట్ట. ఇంగ్లీష్లో కూడా వుల్ఫ్ హంగర్ అంటారు. తొడేలు ఆకలి ఎన్నటికీ తీరదు, అన్సాషియబుల్. కానీ అంతకంటే పెద్ద ఆకలి ఉన్నాడు ఎవడంటే మనిషే. మనిషి అంతకంటే పెద్దోడు. ఏ తొడేలు ఆ ప్రకృతిని నాశనం చేయలేదు, ఏ జంతువు చేయదు, మనిషే చేస్తున్నాడు. కాబట్టి మనిషిని సోయిలో పెట్టేట్టు చేయాలి. దానికోసం సంస్కృతి సాంస్కృతిక సారథులు సైన్యంగా తయారై ప్రజలను సోయి తీసుకొచ్చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ కార్యక్రమం ఊరు తీసుకుపోవాలని చెప్పి నేను సాంస్కృతిక శాఖకు విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.
ధన్యవాదాలు పాశం యాదగిరి గారు, సీనియర్ పాత్రికేయులు, వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సుప్రసిద్ధ రచయిత, జాతీయ అవార్డు గ్రహీత గౌరవనీయులు శ్రీ సుద్దాల అశోక్ తేజ గారిని దయచేసి అందరినీ మౌనంగా ఉండవలసిందిగా కోరుతున్నాను. దయచేసి. కార్యక్రమం చాలా మంది భక్తులు ఉన్నారు, గొప్ప గొప్ప వాళ్ళు. మీ యొక్క మన